హాయ్ అండి, welcome to my channel. అసలు ముగ్గు చూసారా ఎంత బాగుందో? ఇలాంటి ముగ్గులు వీడియోలు మా ఛానల్లో కావాలంటే కామెంట్ అయితే చెయ్యండి, ఖచ్చితంగా పెడతాను. అలానే కార్తీక మాసం కదా, పూజలు ఎలా చేసుకుంటున్నారు? మేమైతే చాలా అంటే చాలా బిజీ బిజీగా చేస్తున్నాం అనమాట. దాని ప్రిపరేషన్ ఇది, ఒత్తులు చేయడం. ఇలా మామూలుగా దూది ఉంటుంది కదా, దాంట్లో విత్తనాలు మనం వేరు చేసేసి పాలుతో కానీ పిండితో కానీ విభూతితో కానీ నీళ్ళతో కానీ చేతిని అద్దుకుంటా ఇలా ఒత్తుల్లాగా చేసుకొని వాటిని ఎన్ని రౌండ్స్ చుడితే దాన్ని కౌంట్ చేసి మనం కట్ చేసుకోవాలన్నమాట. కానీ చాలామంది కత్తెరతో కట్ చేయొద్దు అంటారు. కానీ కత్తెరతో కట్ చేయకపోతే అవి నీట్గా రావట్లేదు, ప్లస్ మొత్తం తెగిపోతున్నాయి, సరిగ్గా రావట్లేదు. అందుకని చెప్పి మేమైతే కత్తెరనే యూజ్ చేసాము. మీకు ఆ సెంటిమెంట్ ఉంటే మాత్రం మీరు యూట్యూబ్లో ఏ వీడియో ఎప్పుడు సక్సెస్ అయిద్దో తెలియట్లేదు.
చిన్నప్పుడు మాకు మా.
కానీ అసలు చాలామందివి ఎంత ఇదిగా లేకపోయినా, నీట్గా లేకపోయినా ఎంత సక్సెస్ అవుతుందో అంతే అంటారేమో. అసలు లక్ ఉంటే ఎట్లాంటి సిచ్యువేషన్ నుంచి అయినా బయటపడచ్చు. ఏమంటారు, కష్టపడితేనే పైకి వస్తామని చాలామంది అంటారు. కానీ కష్టపడితేనే పైకి వచ్చేటట్టయితే కూలి పని చేసుకునే వాళ్ళు జీవితాంతం కష్టపడుతూనే ఉన్నారు, వాళ్ళైతే రావట్లేదు కదా. నాకైతే ఆ మాట మీద అంతగా నమ్మకం రావట్లేదు ఈ మధ్య. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ గురించి చాలా అంటే చాలా కష్టపడుతూనే ఉన్నాను. సక్సెస్ మాత్రం వెనక్కి వెనక్కే వెళ్తుంది. ఇంకా ఏమన్నా అంటే టైం పట్టిద్ది, టైం పట్టిద్ది అంటున్నారు. ఎంత టైం పట్టిద్దో నాకైతే అర్థం కావట్లేదు. అసలు చూసి చూసి అయితే చాలా ఇసుకొచ్చేస్తుంది యూట్యూబ్ విషయంలో. నాకంటే తక్కువగా అంటే వాళ్ళని నేను తక్కువ చేయట్లేదు, వాళ్ళ వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి. నా వీడియో ఎందుకు వైరల్ అవట్లా, ఏం తప్పు చేస్తున్నాను వీడియోస్లో అనేది అయితే నాకు అసలు అర్థం కావట్లేదు. నాకున్న సబ్స్క్రైబర్స్ నాకు చూసినా నా ఛానల్ అయితే ఈజీగా క్లిక్ అయిద్ది. కానీ నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామందికి చూడట్లేదు. అదే కదా చాలా బాధాకరమైన విషయం అన్నమాట. చూసారా, మొత్తానికి ఒత్తులైతే తయారైపోయినాయి. మీరు నా ఛానల్ చూడాలి కానీ మీకు ఏ కంటెంట్ కావాలంటే కుకింగ్ కానీ ముగ్గులు కానీ ఏదైనా సరే నేను చేయడానికి ట్రై చేస్తాను. నాకు రాకపోయినా కానీ నాకు యూట్యూబ్ ఒక డ్రీమ్ అయిపోయింది. ఎన్నిసార్లు అది సక్సెస్ కాకుండా ఫెయిల్ అయిపోయినా కానీ మళ్ళీ యూట్యూబే మళ్ళీ యూట్యూబే అని చెప్పి ఇప్పటికీ చాలాసార్లు యూట్యూబ్ మీదకే వచ్చాను. కానీ వచ్చిన ప్రతిసారి నాకు బాధే మిగులుతుంది. ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నాను, ఇంట్లో పిల్లలతో పని, అలానే ఈ యూట్యూబ్ చాలా అంటే చాలా రిస్క్ చేస్తున్నా కానీ యూట్యూబ్ నాకు సక్సెస్ని ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి చాలా అయితే చాలా బాధగా ఉంది. కనీసం యూట్యూబ్లో మీరైనా సరే నాకు సపోర్ట్ చేసి నా వీడియోస్కి కామెంట్ పెడితే నా వీడియో అనేది ఇంకా చాలామందికి రీచ్ వెళ్ళిద్ది. అప్పుడు నేను ఇంకా యూట్యూబ్లో మంచి మంచి వీడియోస్ తీసి పెట్టగలుగుతాను. చాలామంది అనుకుంటారు మన కామెంట్ పెట్టేస్తేనే వెళ్ళిపోయిద్దని. సరే పైన వెళ్ళకపోవచ్చు, కానీ మీ కామెంట్ అనేది నాకు ఒక బూస్టింగ్ ఎనర్జీ ఇస్తుంది అనమాట. మీరు పెట్టే కామెంట్ బాగుంది బాగుంది అని పెట్టకపోయినా మీరు ఈ మిస్టేక్ చేస్తున్నారు ఈసారి ఇది.